GamaGalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. అమ్మమ్మలు నానమ్మలు చిన్నపిల్లలకు కథలు చెప్పేటప్పుడు సరదాగా కథ ఒకటి చెబుతారు. వేటగాడైన భర్తతో కొంటె భార్య చచ్చిన పిట్టను కొట్టావద్దు, బతికిన పిట్టను కొట్టావద్దు, కూరకు లేకుండా ఇంటికి రావద్దు అని అంటుంది. వేటకు వెళ్ళి ప్రాణం ఉన్నదాన్ని తేవద్దు, ప్రాణం లేని దాన్ని తేవద్దు. ఈ పజిల్ సాల్వ్ చేసుకునేసరికి భర్త ప్రాణం తోకకు చేరింది. అలాగే ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా రుచికరమైన రెసిపీలు కావాలంటే ఉల్లిగడ్డ పచ్చడి బాగా ఉపయోగపడుతుంది. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేయాలి. ఉల్లిగడ్డ పచ్చడికి నూనె కాస్త ఎక్కువే వేయాలి. కరివేపాకు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, 10 ఎండుమిరపకాయలు వేయాలి. పావు కిలో ఉల్లిగడ్డ ముక్కలు వేయాలి. మూత పెట్టి 1 నిమిషం మగ్గనివ్వాలి. నిమ్మకాయంత చింతపండు రసం తీసి పోయాలి. మూత పెట్టి 3-4 నిమిషాలు మగ్గనివ్వాలి. ఆ మొత్తాన్ని మిక్సీలో వేసి తగినంత ఉప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంత నూనె వేసి చిటికెడు మెంతులు, కరివేపాకు, 4 ఎండుమిర్చి ముక్కలు వేయాలి. 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, ఇంగువ పొడి, 15 వెల్లుల్లి రెబ్బలు వేయాలి. 2 స్పూన్ల శనగపప్పు వేయాలి. దోరగా వేగిన తర్వాత పసుపు వేయాలి. ఉల్లిగడ్డ పేస్ట్ వేయాలి. మాడిపోకుండా కలుపుతూ వేగనివ్వాలి. చల్లారిన తర్వాత సీసాలో నిల్వ చేసి వాడుకోవాలి. ఇడ్లీ, దోశ, అన్నం, రొట్టె, చపాతి, పూరీలలోకి ఎంతో రుచిగా ఉంటుంది. తడి తగలకుండా ఉంటే 10 రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పరిచయం చేయండి, లైక్ చేయండి. Thank you. Bye.